ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త జియో బంపర్ ఆఫర్ అదిరిపోయే ప్లాన్ మూడు వందల అరవై ఐదు రోజుల్లో నాన్ స్టాప్ ఉచితం ఇవన్నీ కూడా బెనిఫిట్స్ అంటే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తాజాగా ఆ వివరాలు ఏంటన్నది వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి మనం. జియో నుంచి బిగ్ ఆఫర్. ట్రాయ్ ఆదేశాల మేరకు ఇటీవల టెలికాం దిగ్గజ కంపెనీలను వాయిస్ ఓన్లీ ప్లాన్స్ విఓపిని అందుబాటులోకి తీసుకువచ్చాయన్నమాట. ఇది డేటా ఉపయోగించని వినియోగదారులకు ఎంతో మేలు జరుగుతుంది. కేవలం కాలింగ్, ఎస్ఎంఎస్లు పంపించే వారికి ఇది ఎంతో ఉపయోగకరం. అంటే మొత్తానికి ఫీచర్ ఫోన్లకు ఇది బాగా సెట్ అవుతాయి అన్నమాట. అయితే జియో ఈ వాయిస్ ఓన్లీ ప్లాన్లలో రెండు చీపెస్ట్ ప్లాన్స్ అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇది ఎక్కువగా మంది యూజర్లకు ఎంతగానో ఉపయోగకరంగా అయితే ఉంది. అంతేకాదు దీని వ్యాలిడిటీ మూడు వందల అరవై ఐదు రోజులు అయితే వర్తిస్తుంది అనమాట. ఎనభై నాలుగు రోజులు ప్లాన్. జియో నాలుగు వందల యాభై ఎనిమిది ధరలతో ఎనభై నాలుగు రోజుల ప్లాన్ అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇందులో అపరిమితమైన వాయిస్ కాలింగ్తో పాటు వంద ఉచిత ఎస్ఎంఎస్లు అయితే, అదే కాకుండా జియో సినిమా, జియో టీవీ యాక్సెస్ ఉచితంగా కాంప్లిమెంటరీగా పొందుతారు. అదేవిధంగా జియో మూడు వందల అరవై ఐదు రోజుల ప్లాన్ కనుక పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ప్రీపెయిడ్ ప్లాన్ కూడా అందుబాటులోకి తీసుకొచ్చింది. దీని వ్యాలిడిటీ మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటుంది. యూజర్లు ప్లాన్లో అపరిమితమైన వాయిస్ కాల్ ఏ నెట్వర్క్ అయినా దేశవ్యాప్తంగా చేసుకున్నటువంటి సదుపాయం అయితే ఉందన్నమాట. ఇందులో మూడు వేల ఆరు వందల ఉచిత ఎస్ఎంఎస్ పొందుతారు. ఇది మాత్రమే కాకుండా జియో సినిమా, జియో టీవీ యాక్సెస్ అయితే పొందుతారనమాట.